జయశంకర్ భూపాలపల్లి జిల్లా భూపాలపల్లి మండలం శ్యామ్ నగర్ లో దారుణ ఘటన జరిగింది. ఇంచర్ల కోటి అనే రైతుకి చెందిన నాలుగు దుక్కెడ్లు ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్ కి గురై మృత్యువాత పడ్డాయి. గ్రామ శివారులో మేత కోసం వెళ్లగా తెగబడిన thirty three by eleven K V విద్యుత్ తీగలు తగిలి విద్యుత్ ఘాతంతో అక్కడికక్కడే మృతి చెందాయి. విద్యుత్ అధికారులు నిర్లక్ష్యమే దీనికి కారణం. నాలుగు దుక్కిటెడ్లు మృత్యువాత పడడంతో తీవ్ర నష్టం వాటిల్లిందని తనని ప్రభుత్వం ఆదుకోవాలని రైతు కన్నీరు మున్నీరవుతున్నాడు.
శ్యామ్ నగర్ గ్రామం. ఇట్లా పొద్దున ఎడ్లు మేతకు పోయినాయి నాలుగు దుక్కుతున్న ఎడ్లు. నా- నాలుగంటే రెండు లక్షల మాసరగా అవుతుంది. అవి ప్రభుత్వం ఆదుకోవాలని కో- విద్యుత్ విద్యుత్ తీగ తగిలి చనిపోయినాయి.
ఈ ఇంచర్ల కోటే అనే అతని ఎడ్లు దుక్కి దున్నే ఎడ్లు అట్లా ఇడిచిపెడితే ఈ కరెంటు వైరు కింద పడి మేయడానికి వచ్చి కింద పడి ఆ షాకు వల్ల ఆ, నష్టం జరిగింది. ఇక చనిపోయినాయి అవి. మినిమం అందాజ వాటికి వాటి విలువ రెండు రెండున్నర లక్షల దాకా విలువ చేస్తాయి. సరే, ప్రభుత్వం ఎంతో కొంత సహకరించ సహకరించరని కోరుకుంటున్నాం. పరిహారం కింద రైతు రైతును ఆదుకోవాలని కోరుకుంటున్నాం.